అందరికీ నమస్కారం.
Welcome to sama Prayaanamm. అందరు బాగున్నారా?
సో మా వీడియోస్ అన్ని మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాము.
Yeah, thank you so much.
ఆ, మీకు మైక్ వద్దా?
Mic వద్దు, ఇదే ఇది వస్తుంది, రికార్డ్ అవుతుంది.
అవసరం లేదా దీనికి? మర్చిపోయాను చూసారా, ఫోన్లో తీసి తీసి అలవాటు అయిపోయి మైక్ అవసరం లేదనుకుంటున్నాను.
సో ఈరోజు పెళ్ళైన తర్వాత దంపతులుగా మొదటిసారి అని కాదు కానీ after one and half month మా ఇద్దరం కలిసి దంపతులుగా వెళ్తున్న ఒక పుణ్యక్షేత్రం.
Yes. సో మా పెళ్ళి అయిన తర్వాత మేము ఆ, కలిసి, అంటే శ్రీశైలంలో పెళ్ళి అయింది, శ్రీశైలంలో అక్కడ దర్శనం చేసుకున్నాము, మళ్ళీ ఆయన ఊళ్ళో కూడా దర్శనం చేసుకున్నాము. కానీ ఆ, ఎక్కడైనా ట్రావెల్ చేసి ఒక దంపతులుగా మేము పెళ్లి పెళ్లికి ముందు ఆ, చాలా ట్రావెల్ చేసాం, కానీ దంపతులుగా ఇది చేయడం మొదటిసారి. అండ్ సో మేము ఒక శక్తిపీఠంకి వెళ్తున్నాము. అది కూడా నాకు ఏదో కళ్ళొచ్చింది కొన్ని రోజుల క్రితం. ఆ, లేచినప్పుడు నాకు అంటే ఆ కల్లో స్వామివారు చెప్తున్నారు, అమ్మ నీ అదృష్టం నువ్వు ఆ సరస్వతి దేవిని ఆ, నిజ స్వరూపంలో చూస్తున్నావు అని అన్నారు. నాకు అర్థం కాలేదు, అంటే నిజంగా నేను అమ్మవారిని నిజ స్వరూపంలో చూశాను, నాకు అర్థం కాలేదు. లేచి నేను మా ఆయనకి చెప్తున్నాను, ఏంటి ఇలాంటి కళ వచ్చింది నాకు, దగ్గరలో ఏమైనా శక్తిపీఠం ఉందా, ఒకసారి విజిట్ చేద్దామని చెప్పి ఆ, ఆలోచిస్తే చాలా ఆలోచిస్తే ఎందుకో జోగులాంబ దేవినే వచ్చింది నోట్కి. అండ్ కొద్దిగా రీసెర్చ్ చేసిన తర్వాత ఓకే ఎప్పుడు వెళ్ళే కదా మేము జోగులాంబ దేవి దగ్గర, ఒకసారి వెళ్ళి దర్శించుకొని వచ్చేద్దామని మేము డిసైడ్ అయ్యి ఇలా బయలుదేరాము. ఇది కూడా సడన్ గా అప్పటికప్పుడు అనుకొని ఇలా బయలుదేరాము.
ఎప్పుడైతే తను ఇట్లా అమ్మవారు కల్లోకి వచ్చారు, కానీ రెగ్యులర్ గా మనం ఫోటోలో ఉన్నట్టుగా లేకుండా కొద్దిగా వికృత రూపంలో ఉన్నారు అని చెప్పి చెప్పిందనమాట. చెప్తే లేదమ్మా, అమ్మవార్లందరూ నిజ స్వరూపంలో అలానే ఉంటారు, మన మానవ రూపానికి అది మనం చూసి తట్టుకోలేం కాబట్టి ఇట్లాగా అందంగా మనకి ఫోటోలు అవన్నీ ఉంటాయమ్మా, కానీ నిజ స్వరూపాలు అమ్మవాళ్ళు అందరూ అట్లానే ఉంటారని చెప్పేసి చెప్పానమాట. నేను ఒకసారి అట్లాగా శక్తిపీఠాల గురించి ఒక వీడియో ఏదో చూస్తున్నప్పుడు అమ్మవారి జోగులాంబ వీడియో ఫోటో కనిపించింది అనమాట. సో ఇమీడియట్ గా తనకి చూపించాను, అమ్మా ఒకసారి ఈ ఫోటో చూడమ్మా అని అంటే యాస్టీజ్ ఇట్లానే వచ్చారమ్మా కల్లోకి అని చెప్పేసి చెప్పింది అనమాట sandra. సరే ఓకే అట్లయితే వెళ్దాము, మన హైదరాబాద్ దగ్గర నుంచి దగ్గరే ఒక three to four hours journey ఉంటుంది. అందుట్లో ఆ జోగులాంబ శక్తిపీఠానికి ఎప్పటి నుంచో మాకు పెళ్ళైన ముందు నుంచి తను అడుగుతా ఉందన్నమాట, ఆ జోగులాంబ దగ్గరికి వెళ్ళాలని వెళ్ళాలి అని. సో ఈ రకంగా ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఆ అమ్మవారు తన కల్లోకి రావటం, తర్వాత ఇప్పుడు మేము ఈ ప్రయాణం చేసి వెళ్ళటం చాలా హ్యాపీగా ఉంది ఇవాళ. సో ఇమీడియట్ గా కొద్దిగా డీటెయిల్స్ తెలుసుకున్నాం అమ్మవారి గురించి. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో సో ఇవాళ మా ఈ వ్లాగ్ ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా చెప్పే శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ శక్తిపీఠం. సో అక్కడికి వెళ్ళి దర్శించుకోవడం, దంపతులుగా దర్శించుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా వచ్చేసేయండి మాతో పాటు.
అండ్ ఇది హైదరాబాద్ నుంచి ఫోర్ అవర్స్ జర్నీ ఉంది. Actually three hours forty five minutes చూపిస్తుంది. ఫోర్ అవర్స్ అనుకోండి, maybe four and half.
Almost around two hundred and ten kilometres చూపిస్తుంది.
Yes yes
మేము బై కార్ వెళ్తున్నాం.
అది వాళ్ళకి కనిపిస్తుంది, నువ్వే ట్రై చేస్తున్నావు, అది కూడా కనిపిస్తుంది.
<laughs> సో ఈ శక్తిపీఠంకి మేము తెలుసుకున్న డీటెయిల్స్ ఏంటంటే, అమ్మవారి శరీర భాగాలు మన భారతదేశంలో అక్కడక్కడ పడున్నాయి కదా. సో అమ్మవారి శరీర భాగాల్లో ఈ పై పై పదవి భాగం అంటే మనకి జా లైన్స్ రెండు ఉంటాయి కదా, upper jaw line and lower jaw line. So ఈ అప్పర్ జా లైన్ అంటే పై పై దంత పై దంతాలు అక్కడ పడ్డాయని, సో అందుకనే అమ్మవారు ఉగ్ర స్వరూపంలో ఉంటారని తెలుసుకున్నాం అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఈ అమ్మవారిని దర్శించుకుంటే మనకి మానవులకి జరిగే ప్రయోజనం ఏంటి అని అంటే నరఘోష అనేది సమూలంగా నిర్మూలిస్తారు అమ్మవారు అని ప్రత్యేకత ఉంది. సో
అండ్ నరఘోష అంటే దిష్టి కాదు, అంటే చాలా మంది ఆ వీళ్ళు బాగున్నారు, ఇలా ఉంది అలా ఉంది అని పడి ఏడుస్తూనే ఉంటారు కదా, ఒకరి మీద ఒకరు ఏడుస్తారు కదా.
ఒకరి
అంటే అది సరిగా చెప్పడం రావట్లే నాకు, కానీ ఆ సో అదే అంటే చాలా మంది దిష్టి అనుకుంటారు కూడా.
లే నరఘోష అంటే అర్థమైపోయింది జనాలకి. నర దృష్టిగా ఆ నర దృష్టి వేరు, నరఘోష వేరు.
ఎస్ ఎస్
అంటే ఎవరైనా ఎదుగుదలను చూసి ఏడవడం కానీ, లేకపోతే ఏదైనా బ్యాడ్ గా అనుకోవడం కానీ ఏదో అంటారు కదా, సో దాన్ని నరఘోష అని అంటారు.
అవును అవును
మాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు.
<laughs> సో సో
సో సో ఆ నరఘోష అనేది ఏదైనా ఉంటే అది సమూలంగా అమ్మవారు నిర్మూలిస్తారు, అమ్మవారిని దర్శించుకొని చక్కగా అర్చన చేయించుకుంటే అని ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఈ ఆలయాన్ని ఎన్నోసార్లు విధ్వంసానికి గురైన తర్వాత మన రెండు వేల ఐదులో శృంగేరి పరమాచార్య వాళ్ళ చేత మళ్ళీ పునరుద్ధరించి పునఃస్థాపించి ఇప్పుడు మళ్ళీ అమ్మవారు అర్చనలు పొందుతున్నారన్నమాట. సో దయచేసి కుదిరినప్పుడు అందరూ తప్పకుండా అమ్మవారిని దర్శించుకోండి. సో అంతా మంచిగా జరుగుతుంది, అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నరఘోష అన్నది ఎప్పుడు ఎవరి ద్వారా ఎవరి వల్ల వస్తుందని మనకి మనం గుర్తించలేని విషయం అన్నమాట.
అండ్ అది మనకు తెలియని విషయం కూడా, అంటే అది జరుగుతుందా ఏం జరుగుతుంది మన లైఫ్ లో కూడా మనకు తెలీదు.
యా
ఎవరు ఎవరి ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి కూడా మనకు తెలియదు.
సో అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారి కృప మీ అందరి మీద ఉండాలని, మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం అనమాట. సో ఈ రోజు ఈ వ్లాగ్లో అమ్మవారి ఆలయం గురించి వీలైనంత వరకు తెలుసుకొని వీలైనంత వరకు మీకు చెప్పడానికి ట్రై చేస్తాము. ఈ ఆలయానికి వచ్చి కొన్ని వేల సంవత్సరాల హిస్టరీ ఉందండి. సో దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం ఆలయ నిర్మాణం అనేది జరిగింది మొట్టమొదటిసారిగా. ఆల్సో పరశురాముల వారు స్వయంగా సంగమేశ్వర ఆలయం, ఎందుకంటే ఇక్కడ తుంగ భద్ర కృష్ణా నది సంగమం దగ్గరే పరమశివుడికి ఆలయం కట్టించి సంగమేశ్వర ఆ, స్వామిని ప్రతిష్టాపించారు స్వయంగా పరశురాముల వారు. అండ్ ఆల్సో అక్కడ పిండ ప్రదానాలు కూడా జరుగుతాయంట. ఆయన స్వయంగా వారి తల్లిదండ్రులకి సంగమేశ్వర ఆలయం దగ్గర ఆ సంగమం దగ్గర ఆ, పిండ ప్రదానం చేశారన్నట్టుగా కూడా హిస్టరీ ఉంది. మన ఆది గురువు ఆది శంకరాచార్యులు కూడా అక్కడ దర్శించుకున్నారని, అండ్ ఆల్సో అక్కడ స్వర్ణ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని కూడా మనకి హిస్టరీ చెప్తుందన్నమాట. సో దాని తర్వాత ఎన్నో దాడులకు గురై మళ్ళీ పునర్నిర్మాణం చేయించుకొని, దాని తర్వాత కంచి శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి గారు స్వయంగా వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి అక్కడ మళ్ళీ పునరుద్ధరించారనమాట. సో అప్పటి నుంచి మళ్ళీ అర్చనలు స్టార్ట్ అయ్యాయి అమ్మవారికి. దాని తర్వాత శృంగేరి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు అర్చనలు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. సో చాలా చాలా హిస్టరీ ఉంది ఈ గుడికి. జోగులాంబ టెంపుల్కి వచ్చేసాం. సో ఇప్పుడు టైం వన్ థర్టీ అయింది. ఇప్పుడు వన్ ఓ క్లాక్కి మూసేస్తారంట దర్శనానికి. సో మనకి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి వెళ్దాం.
ఇదేంటి?
కుంకుమార్చన ticket three hundred rupees,
For two people అంటే నూట యాభై ఒకటి.
అంటే దంపతులకి.
ఆ, దంపతులు, సారీ.
ఎస్,
<laughs> అయ్యో ఇప్పుడు అర్థ- అలవాటు చేసుకోవాలి. ఏమా మర్చిపోతున్నాను.
మర్చిపోతున్నావా? ఇక్కడ చండీ హోమం చేసుకోవచ్చు అంట. Thousand rupees ticket.
ఇప్పుడే దర్శనం జరిగింది.
చాలా మంచి దర్శనం, కుంకుమ అర్చన చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది.
అమ్మవారిని చూశాక చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఆమ్, ఇప్పుడు మనం ఆ, గుడి చుట్టుపక్కల ఉన్న గుళ్ళని చూద్దాం.
నేనైతే రిఫ్రెష్ అయిపోయినట్టుగా అనిపించింది నాకు.
యా.
అసలు అమ్మవారు చూసాక ఒక తెలియని ఆనందం.
ఎస్, నేనైతే అమ్మవారిని అట్లా చూస్తూ ఉండిపోయాను. అంటే నిజంగా నిజంగా అమ్మవారిని ప్రత్యక్షంగా చూస్తున్నట్టు అనిపించింది నాకైతే.
నేను కూడా. అవును. అవును. మా ఎదురుగా కూర్చున్నట్టు, అక్కడే లైవ్ కూర్చున్నట్టుగా అనిపించింది.
అవును. రెండు పులిహోర, రెండు పులిహోర, రెండు లడ్డు. అరవై అరవై సరిపోద్దమ్మా.
నీకు సరిపోతుందా?
లంచ్ ఇదే ఇవాళ.
అంతే కదా,
మా లడ్డు చిన్నగా ఉన్నాయి కదా, తీసుకోనా?
చాలు, నిద్రపోతాం మరి.
అనగా ఒక లడ్డు ఇద్దునా?
ఆ, ఇవ్వండి.
ఇంకా కావాలా?
రెండు నిమిషాలు సరిపోతుంది.
ఎంత అయింది? నలభై అరవై అయింది.
మేడం ఫోటో తీసుకో.
ఆ, ఇవ్వండి.
ఓకే.
నాలుగు లడ్డు రెండు కూడా హండ్రెడ్ సరిపోతుంది.
ఓకే, కవర్ ఏం లేదా?
కవర్ షాప్లో చెప్పమ్మా.
ఓ మళ్ళీ ఇది కూడానా?
ఇదే నవబ్రహ్మ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్.
మరకతలింగం, బ్రహ్మసూత్రం ఉన్న మరకతలింగం.
అన్ని పగలగొట్టేశారమ్మా.
ఉమ్.
చూడు, కాళ్ళు లేవు వీటికి.
రెండు సార్లు దాడి జరిగిందంట ఈ పుణ్యక్షేత్రం పైన. చాలా బాధేస్తుంది. ఓం నమః శివాయ. అంటే మధ్యాహ్నం మూడున్నర అయింది, అయినా చల్లగానే ఉంది, ఇబ్బందిగా అయితే ఏం లేదు.
అవును, ఇది ఎంత బాగుంది.
ఇక్కడ మరకతలింగం, బ్రహ్మసూత్రం మరకతలింగం, బ్రహ్మసూత్ర మరకతలింగాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ గుడిలో అయితే చాలా ప్రశాంతంగా ఉంది.
అవును, ఎవ్వరు లేరు, ఎవరికి తెలీదు ఇక్కడ ఉన్నట్టు.
అంటే ఈ గుడి, అవును, ఇది ఒక బ్యాక్ సైడ్ ఉంది.
మిస్ అయిపోతుంది చాలా మంది.
ఒక ఆవిడ చెప్పారు ఇక్కడ వెనకాల ఇంకొక శివ శివాలయం ఉంది, అక్కడికి వెళ్ళండి ఎవరు ఉండరు అని చెప్పారు. నిజంగానే ఎవరు లేరు.
ఒక్క మనిషి కూడా లేరు ఇక్కడ.
చాలా ప్రశాంతంగా ఉంది లోపలికి వెళ్ళంగానే. క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారంట. ఎందుకో తెలుసా? ఈ క్షేత్రంలో కూడా కాశీలో ఉన్న అందరి దేవుళ్ళు ఇక్కడ కూడా ఉంటారంట. అండ్ ఆల్సో చూసావు కదా, తల ఎటు తిప్పినా కానీ శివలింగాలు ఉన్నాయి.
ఆ శివలింగం.
అండ్ ముఖ్య విశేషం నేను గమనించింది ఏంటంటే ప్రతి శివలింగానికి దాదాపుగా అన్ని శివలింగాలకి బ్రహ్మసూత్రం ఉంది.
అవును, అందుకే నవబ్రహ్మాలు అన్నాయి కదా.
యా, జంబుకేశ్వరుడు, మారుతీశ్వరుడు, నమః శివ,
ఊ,
సహస్రలింగేశ్వరుడు, ఓం నమః శివాయ. ఈ క్షేత్రంలో ఎటు వెళ్ళినా కానీ శివలింగం ఉందండి. చాలా ప్రశాంతంగా ఉంది.
అవును,
చింత చెట్టు. బహమనీ సుల్తానుల దాడిలో అమ్మవారి ఆలయం ధ్వంసమైనప్పుడు అమ్మవారి మూల విగ్రహాన్ని ఇక్కడే భద్రపరచడం జరిగిందంట.
బ్లాక్ చూస్తే చాలా అదృష్టం.
ఇప్పుడే శివకేశవుల దర్శనం అయింది. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఫిఫ్టీ రూపీస్కి ఒకరికి స్పర్శ దర్శనం అవైలబుల్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళి స్పర్శ దర్శనం చేసుకున్నాం.
ఎలా కదా.
శివకేశవులు, కేశవుడు వచ్చేసి శాలిగ్రామ రూపంలో ఉంటారు స్వామివారి పక్కనే.
ఉమ్.
సో శివకేశవులు దర్శించుకున్నాం ఇవాళ. అమ్మవారి టెంపుల్ తర్వాత లెఫ్ట్లోకి వస్తే ఇక్కడ కంచి కామాక్షి దేవి టెంపుల్ ఉంది. ఇక్కడ పక్కనే మస్జిద్ కూడా ఉంది. అమ్మవారి టెంపుల్ మూసేసి ఉంది. నవబ్రహ్మ దేవాలయాలు నీకు తెలుసా? స్వయంగా బ్రహ్మదేవుడే ఈ నవబ్రహ్మలింగాల్ని ప్రతిష్టాపించారంట.
అవునా?
నాగకన్యల కోనేరు. ఇప్పుడు మనం సంగమేశ్వర స్వామి వారి దేవాలయం దగ్గరకు వచ్చామండి. ఇక్కడ డెవలప్మెంట్కి ఏదో పనులు జరుగుతున్నట్టున్నాయి. sandra అక్కడ దేవాలయం గురించి హిస్టరీ చదువుతుంది ఇంగ్లీష్లో. అలాగా జోగులాంబని, బాలబ్రహ్మేశ్వర స్వామిని, సంగమేశ్వర స్వామిని దర్శించుకున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. వాయిస్ రీసౌండ్ వస్తుంది కదా.
అవును.
మేము సంగమేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. సాక్షాత్తు పరశురాముల వారు ప్రతిష్ఠించిన సంగమేశ్వరుడు. సో తుంగ, భద్ర, కృష్ణా నది ఇక్కడ సంగమం ఉందన్నమాట. సో మేము వెళ్ళలేకపోయాము, అంటే చాలా లేట్ అయిపోయింది, చాలా ఎండగా ఉంది, చాలా టైర్డ్ అయిపోయాము. యాక్చువల్లీ ఇందాక అన్నాం కదా మిట్ట మధ్యాహ్నం వచ్చాము కానీ చల్లగానే ఉందన్నాం, కానీ ఎనర్జీస్ అట్లాగా అన్నీ దర్శించుకున్నాం.
ఆ!
నవబ్రహ్మలు దర్శించుకున్నాం, జోగులాంబ దేవిని దర్శించుకున్నాం, బాల బ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకున్నాం. అక్కడ జోగులాంబ దేవి గుడి దగ్గర ఉన్న ప్రాంగణంలో ఉన్న అన్ని దేవాలయాలు దర్శించుకోవడం జరిగిందనమాట. How I feel?
Energized but yes టైరింగ్గా ఉంది. ఎందుకంటే మేము యాక్చువల్లీ చాలా లేట్గా బయలుదేరాము. పొద్దున్న బయలుదేరి ఉంటే ఇంత టైరింగ్ అయ్యేది కాదు. బట్
అంటే వింటర్ సీజన్ కదా, మరి ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనకి స్నో వల్ల మళ్ళీ డ్రైవింగ్ కొద్దిగా
అదే స్నో కాదు.
మంచు వల్ల కొద్దిగా లేట్ అవుతుందని కొద్దిగా లేట్గా బయలుదేరాం అనమాట. సో అలాగా.
సో ఇది మా పెళ్లి తర్వాత మేమిద్దరు జంటగా వచ్చేది.
నువ్వు అప్పుడు చెప్పావు, అంటే నువ్వు నేను కలిసి శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తున్నట్టు ఒక కల వచ్చిందని చెప్పావు, గుర్తుందా నీకు?
కొన్ని కొన్ని నేను చెప్పానా? నాకు గుర్తులేదు.
అవును. సో ఇవాళ కలిసి పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం కుంకుమార్చన చేసాం శక్తిపీఠంలో ఇవాళ.
యెస్. యెస్. అండ్ చాలా చాలా ప్రశాంతంగా జరిగింది. అంటే నార్మల్లీ ఆ శక్తిపీఠాల్లో, జ్యోతిర్లింగ్‌లో చాలా రష్ ఉంటది కదా! అదే ఇక్కడ ప్రధాన పూజారి గారు అదే అంటున్నాను. పెద్ పెద్దగా ఎవరు రావట్లేదు ఈ శక్తిపీఠంకి. వాళ్ళు బాధపడుతున్నారు. అందరూ ఖచ్చితంగా ప్లాన్ చేసి వెళ్ళండి. ఎందుకంటే చాలా అంటే చాలా పవర్‌ఫుల్ ఉన్నారు అమ్మవారు. మీరు ఏ కోరిక కోరికినా అది ఖచ్చితంగా నెరవేరుతది.
ముఖ్యంగా సి ప్రతి ఒక్క మనిషికి అనుకోని విధంగా ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో అది నరఘోష వల్ల కూడా అవ్వచ్చు, నరదృష్టి వల్ల కూడా అవ్వచ్చు.
హ్మ్.
సో ప్రపంచంలో నరఘోషకి నరదృష్టికి సంబంధించి నాకు తెలిసి ఆ శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠం ఇదే. సో ముఖ్యంగా నరఘోషకి అమ్మవారిని చూస్తే అట్లానే, అంటే వికృత రూపంలో ఉన్నారు కానీ అమ్మవారు, కానీ చాలా చూసిన దగ్గర నుంచి నాకు చాలా ప్రశాంతంగా అమ్మవారిని చూస్తూ ఉండిపోయాను నేను అట్లానే.
యెస్.
సో చాలా చాలా ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా ఉంది. దయచేసి అందరూ తప్పకుండా వచ్చి దర్శించుకోండి అమ్మవారిని, బాలమహేశ్వర స్వామిని. ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకుంటే నవగ్రహాలు అన్ని గ్రహాలకి పూజ చేసినట్టేనంట, అంత విశిష్టత ఉందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి వారు పక్కనే కేశవుడు కూడా ఉంటాడు అనమాట శాలిగ్రామ రూపంలో.
అవును. అదైతే ఎక్స్‌పెక్ట్ చేయలే నేను.
ఎస్
అసలెంత ఎంత బా అనిపించిందో.
ఎస్ సో శక్తిపీఠంలో అది కూడా శివుడి పక్కనే నారాయణ స్వామి కూడా ఉన్నాడు అన్నది నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది.
హ్మ్. <chuckles> హ్మ్.
సో శివకేశవాయ నమః అని ఇద్దరిని కలిపి నామస్మరణ చేసిన దేవాలయం ఇది. చాలా చాలా ఇది ఇక్కడ మనం గోకర్ణ వెళ్ళినప్పుడు శివకేశవులు ఒకే రూపంలో ఉన్నారు, చూసాము, గుర్తుందా?
అవును. అవును. అవును.
ఎస్. దాని తర్వాత ఇది అన్నమాట.
హ్మ్.
సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో సో ఇదండి ఇవాళ మా ఈ వీడియో. మీ అందరికీ ఇది నచ్చితే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి, తప్పకుండా అందరూ వచ్చి దర్శించుకోండి ముఖ్యంగా.
యెస్. అండ్ మా వీడియోని లైక్ కూడా చేయండి. అలానే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Thank you so much.
Thank you.
Survey జనా సుఖినో భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.